Andhrapradesh Public Service Commission group 2 పరీక్ష ఫిబ్రవరి 25న నిర్వహించింది. ఆ పరీక్షకు సంబంధించి ప్రిలిమినరీ ఫలితాలు ఇప్పటికే విడుదల కావడం జరిగింది. సుమారు 90,000 మందికి పైగా ప్రిలిమినరీ ఎగ్జామ్ క్వాలిఫై మెయిన్స్కు రావడం జరిగింది. వాస్తవంగా ప్రిలిమినరీ పరీక్ష పేపర్ కొద్ది కష్టంగా అభ్యర్థులు ఫీల్ అయ్యారు. ముఖ్యంగా మెంటల్ ఎబిలిటీ, ఇండియన్ సొసైటీ అని కొత్తగా పెట్టినటువంటి సిలబస్సు అవి కొద్దిగా కష్టంగా ఫీల్ అయినటువంటి మాట వాస్తవం. ఫలితంగానే మేమందరం కూడా, నేను కానీ డివైఎఫ్ఐ మేమంతా కూడా andhrapradesh పబ్లిక్ సర్వీస్ కమిషన్కి మనం ప్రాతినిధ్యం చేసాం. 1:50కి బదులు 1:100 ఆ మేరకు మనం ఎంపిక చేయాలని చేసి చెప్పాం. ఇంకా అనేక మంది కూడా ప్రాతినిధ్యం చేశారు. ఈ ప్రాతినిధ్య ఫలితంగా ఈరోజు 1:100 అంటే సుమారు 92,000 మందిని ప్రిలిమినరీ పరీక్ష నుంచి మెయిన్స్కి ఎంపిక చేశారు. మరి మెయిన్స్ పరీక్ష కూడా జూలై 28 ఆ ప్రాంతాల్లో నిర్వహిస్తామని పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇప్పటికే ప్రకటించింది. ఈరోజు ఈ వీడియో యొక్క ముఖ్యమైన ఉద్దేశం మెయిన్స్ పరీక్షలో ఉన్నటువంటి సిలబస్ ఏమిటి, దానికి సంబంధించినటువంటి రిఫరెన్స్ పుస్తకాలు ఏమిటి, ఏ విధంగా చదవాలనే దాని మీద ఈరోజు ఈ వీడియో చేయబోతా ఉన్నాం. మరి మెయిన్స్ పరీక్ష మన అందరికీ తెలుసు, 2 పేపర్లు ఉంటాయి. ఒక పేపరు 150 మార్కులు, 150 ప్రశ్నలు. ఈ మొదటి పేపర్లో ఆంధ్రుల సాంఘిక, సామాజిక, సాంస్కృతిక చరిత్ర 75 మార్కులు, 75 ప్రశ్నలు. అంటే ఒక ముక్కలో చెప్పాలంటే ఆంధ్రుల చరిత్ర 75 మార్కులు, 75 ప్రశ్నలు ఉంటాయి. అదే పేపర్లో రెండో భాగంలో భారత రాజ్యాంగం, రాజకీయ వ్యవస్థ, మనం ఇంగ్లీష్లో ఇండియన్ పాలిటీ అంటాం, అది ఒక 75 మార్కులు, 75 ప్రశ్నలు ఉంటాయి. అలాగే రెండో పేపర్లో ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ అంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థ, andhrapradesh ఆర్థిక వ్యవస్థ, ఈ రెండు కలిపి ఒక 75 మార్కులు ఉంటాయి. సైన్స్ అండ్ టెక్నాలజీ, శాస్త్ర సాంకేతిక రంగాలకు సంబంధించి ఒక 75 మార్కులు. అంటే ఒక పేపర్ 150 మార్కులు, రెండో పేపర్ 150 మార్కులు, మొత్తం 300 మార్కులకి పరీక్ష జరుగుతుంది. ఈ 300 మార్కుల ఆధారంగానే వచ్చే ర్యాంకుల ఆధారంగానే రేపు ఉద్యోగాల ఎంపిక, ఉద్యోగాలకు సెలెక్ట్ కావడం కూడా జరుగుతుందనేది అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. అందుకని ఈ రెండు పేపర్లో ఉన్న సిలబస్ ఏమిటి, దానికి సంబంధించినటువంటి రిఫరెన్స్ బుక్స్ అంటే ప్రామాణిక పుస్తకాలు చదవటం మంచిది. అభ్యర్థులు ఏదో గైడ్లు కొనటం, లేకపోతే బజార్లో దొరికే మెటీరియల్ కొనటం, దానివల్ల సెలక్షన్స్ రావు.
ఈ సబ్జెక్ట్స్కి సంబంధించి కొన్ని standard text books Telugu academy ప్రచురించిన కానీ, కొన్ని ముఖ్యమైన ప్రచురణ సంస్థలు ప్రచురించినవి కానీ కొన్ని పుస్తకాలను కూడా మీకు ఈరోజు చెప్పబోతా ఉన్నాను. అవకాశం ఉన్నంత మేరకు టైం ఉంది కాబట్టి ఆ పుస్తకాలను సంపాదించి చదవడానికి ప్రయత్నించాలని చెప్పేసి నేను అభ్యర్థులను కోరుతున్నాను. ముందుగా మనం ఆంధ్రుల చరిత్ర అంటే ఆంధ్రుల సామాజిక సాంస్కృతిక చరిత్ర అని ఇచ్చాడు. 75 మార్కులు, 75 ప్రశ్నలు. ఈ ఆంధ్రుల చరిత్ర అనేది సిలబస్లో 5 చాప్టర్స్గా ఇచ్చాడు. మనకి శాతవాహనుల దగ్గర ప్రారంభమై అంటే క్రీస్తు పూర్వం 1956లో andhrapradesh ఏర్పడే వరకు ఈ సిలబస్ కొనసాగుతుంది. ముఖ్యంగా శాతవాహనులు కానీ, శాలంకాయనులు, ఇక్ష్వాకులు, అలాగే చోళులు, కాకతీయులు, ముసునూరి రాజులు, రెడ్డి రాజులు, విజయనగర సామ్రాజ్యం మొదలైనవన్నీ కూడా ప్రాచీన మధ్యయుగాల్లో ఉంటాయి. అలాగే ఆధునిక andhrapradesh చరిత్ర అంటే బ్రిటిష్ వాళ్ళు andhrapradesh ని కూడా ఆంధ్రాని కూడా ఆక్రమించటం, బ్రిటిష్ వాళ్ళ యొక్క పాలనా విధానాలు, వాళ్ళు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, అలాగే ఆంధ్రాలో జరిగినటువంటి సంఘ సంస్కరణ ఉద్యమాలు, ముఖ్యంగా కందుకూరి వీరేశలింగం, రఘుపతి వెంకటరత్నాయుడు ఇలాంటి వాళ్ళకు సంబంధించినటువంటి వివరాలు, అలాగే ఆంధ్రాలో జరిగిన జాతీయోద్యమం, ఆంధ్రాలో కూడా పెద్ద ఎత్తున జాతీయోద్యమం జరిగిన సంగతి మన అందరికీ తెలిసింది. ఆంధ్రాలో జరిగినటువంటి జాతీయోద్యమం, ఆంధ్రాలో జాతీయోద్యమంలో భాగంగా జరిగినటువంటి సంస్కరణ ఉద్యమాలు, కమ్యూనిస్టు ఉద్యమాలు, రైతాంగ ఉద్యమాలు, వామపక్ష ఉద్యమాలు, ఇవన్నీ కూడా ఈ సిలబస్లో ఇవ్వటం జరిగింది. అందుకని అభ్యర్థులు చదివేటప్పుడు ప్రాచీన ఆంధ్ర చరిత్ర, మధ్యయుగాల ఆంధ్ర చరిత్ర, ఆధునిక andhrapradesh చరిత్ర ఇలా విభజన చేసుకుంటే మంచిది. దీనికి సంబంధించి కొన్ని ప్రామాణికమైన పుస్తకాలను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. అన్నీ చదవమని నా ఉద్దేశం కాదు, ఏదైనా ఒక పుస్తకాన్ని మీరు చదవాలి. ఒకటి ఆంధ్రుల చరిత్ర డాక్టర్ బిఎస్ఎల్ హనుమంతరావు. ఆంధ్రుల చరిత్ర డాక్టర్ బిఎస్ఎల్ హనుమంతరావు, ఆయన గొప్ప రైటరు. చాలాసార్లు ప్రశ్నలు ఈ పుస్తకం నుంచి వచ్చింది. ఈ పుస్తకాన్ని విశాలాంధ్ర పబ్లికేషన్ అంటే మనకి విశాలాంధ్ర బుక్ హౌస్ పెద్ద ఊళ్ళన్నింటిలో ఉంటాయి, పెద్ద నగరాల్లో, vijayawada లో లేదా గుంటూరులో, అనంతపురంలో లేదా రాజమండ్రి, ఇటు అన్నింటిలో కూడా ఉంటాయి. సో ఆంధ్రుల చరిత్ర డాక్టర్ బిఎస్ఎల్ హనుమంతరావు, విశాలాంధ్ర పబ్లికేషన్, అదన్నా చదవండి. రెండవది ఆంధ్రుల చరిత్ర జోగినాయుడు అని రాశాడు. జోగినాయుడు ఇది మార్కెట్లో అవైలబుల్ అవుతుంది. మూడవది ఆంధ్రుల సామాజిక సాంస్కృతిక చరిత్ర బి మల్లికార్జునరావు అని రాశాడు. బైరిశెట్టి మల్లికార్జునరావు అని గుంటూరులో ఆయన ఫేమస్ లెక్చరర్, ఆయన ఒకటి రాశాడు. ఈ మూడిట్లో ఏదో ఒక పుస్తకం.
ఆంధ్రుల చరిత్ర బిఎస్ఎల్ హనుమంతరావు ఆర్ ఆంధ్రుల చరిత్ర జోగినాయుడు are war are ఆంధ్రుల చరిత్ర బైరిశెట్టి మల్లికార్జునరావు. ఈ మూడిట్లో ఏదో పుస్తకం చదవండి. అలాగే ఆధునిక ఆంధ్రదేశ్ చరిత్ర, ఆధునిక ఆంధ్రదేశ్ చరిత్రకు సంబంధించి చక్కటి పుస్తకం పి రఘునాథరావు అని రాశాడు. Doctor professor P Raghunatharao, PR Rao అని ఉంటుంది. ఇది కూడా మార్కెట్లో అవైలబుల్. కాబట్టి ఈ పుస్తకాల్లో ఏదో పుస్తకం సంపాదించి ఆంధ్రుల చరిత్రను సమగ్రంగా చదువుతూ సొంత నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలని అభ్యర్థుల్ని నేను కోరుతా ఉన్నాను. ఇక ఈ పేపర్లోనే రెండో అంశం భారత రాజ్యాంగం రాజకీయ వ్యవస్థ. మనందరికీ తెలిసిందే Indian constitution and polity. Polity అంటాం మనం, సింపుల్గా చెప్పాలంటే ఇండియన్ పాలిటీ అంటాం. అంటే భారత రాజ్యాంగము అది 75 ఏళ్ళుగా అమలు జరుగుతున్న తీరు ఈ పేపర్లో ఉంటుంది. ఇది కూడా 75 మార్కులు, 75 ప్రశ్నలు ఉంటాయి. ఇందులో ప్రధానంగా మనకి రాజ్యాంగం అమలు జరిగినటువంటి తీరు, ఈ 75 ఏళ్ళుగా జరిగిన అనేక కేసులు, సుప్రీంకోర్టులో జరిగిన కేసులు కూడా అడగటానికి అవకాశం ఉంది. ఇది 5 చాప్టర్లుగా విభజించారు. మొదటి చాప్టర్ అంతా కూడా భారత రాజ్యాంగం, అది రూపొందినటువంటి తీరు, మరి పీఠిక, ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు, ప్రాథమిక విధులు, ఇవన్నీ కూడా ఉంటాయి. రెండో చాప్టర్ అంతా కూడా ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, జ్యుడిషియల్. మీ అందరికీ తెలుసు, ఎగ్జిక్యూటివ్ అంటే కార్యనిర్వాహక వర్గం, లెజిస్లేచర్ శాసన నిర్మాణ శాఖ, జ్యుడిషియరీ న్యాయశాఖ. ఇవి కేంద్రంలో ఎలా ఉన్నాయి, రాష్ట్రాల్లో ఎలా ఉన్నాయి, ఈ అంశాలు. మూడో చాప్టర్ అంతా కూడా కేంద్ర రాష్ట్ర సంబంధాలు, అది అమలు జరుగుతున్న తీరు, కేంద్ర రాష్ట్ర సంబంధాల గురించి రాజ్యాంగం ఏం చెప్పింది, అవి అమలు జరుగుతున్నటువంటి తీరు ఏమిటి, వాటిలో వచ్చిన వివాదాలు ఏమిటి, వాటి మీద వేసిన కమిషన్లు ఏమిటి, ఇవన్నీ కూడా. నాలుగో చాప్టర్ అంతా కూడా రాజకీయ పార్టీలు, ప్రధానంగా రాజకీయ పార్టీలు అవి పనిచేస్తున్నటువంటి తీరు, అట్లనే లోక్పాల్, లోకాయుక్త, అవినీతి, అలాగే పరిపాలనకు సంబంధించి ఉండాల్సినటువంటి ట్రాన్స్పరెన్సీ, ఈ అంశాలన్నీ నాలుగో చాప్టర్లో ఉన్నాయి. ఐదో చాప్టర్ ప్రధానంగా స్థానిక సంస్థలు, అంటే urban local bodies, rural local bodies, 73వ రాజ్యాంగ సవరణ, 74వ రాజ్యాంగ సవరణ, అట్లాగే వాటికి సంబంధించినటువంటి పంచాయతీరాజ్ సంస్థలు, మున్సిపల్ సంస్థలు, వాటి పనితీరు, ఇవన్నీ కూడా ఐదో చాప్టర్లో ఉన్నాయి. కాబట్టి ఈ 5 చాప్టర్లో కూడా 75 ప్రశ్నలు ఉంటాయి. కొద్దిగా మీరు కష్టపడితే 75కు 75 వచ్చే సందర్భాలు కూడా ఉంటాయి. దీనికి సంబంధించి 2-3 పుస్తకాలు, ప్రామాణికమైన పుస్తకాలు చెప్తాను. ఒకటి లక్ష్మీకాంత్, ఇది మీ అందరికీ తెలుసు, చాలా పాపులర్ పుస్తకం. ఆయన రాసినటువంటి లక్ష్మీకాంత్ రాసిన పుస్తకం అందరూ చదువుతూ ఉంటారు, సివిల్ సర్వీస్ కూడా. లక్ష్మీకాంత్ ఇండియన్ పాలిటీ అని ఇంగ్లీష్లో బుక్ రాశారు, అది తెలుగులో కూడా ఉంది. భారత రాజకీయ వ్యవస్థ లక్ష్మీకాంత్, ఈ పుస్తకం అయినా చదవండి. రెండవ, తెలుగు అకాడమీ వాళ్ళు భారత రాజ్యాంగం మీద ఒక పుస్తకం వేశారు, ఆ పుస్తకం అయినా మీరు చదువుకోవచ్చు. లేకపోతే సుంకర్ రమాదేవి గారు ఇండియన్ కాన్స్టిట్యూషన్ మీద, భారత రాజ్యాంగం మీద ఓ పుస్తకం రాశారు, పెద్ద పుస్తకం, అది చాలా లావు ఉంటుంది, 600-700 పేజీలు ఉంటుంది, అదైనా చదువుకోవచ్చు. ఏదైనా వీటిల్లో ఒక పుస్తకం లక్ష్మీకాంత్ను ప్రిఫర్ చేయొచ్చు, మీరు ఆ పుస్తకాన్ని చదువుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇది ఒక పేపర్. ఇక రెండో పేపర్ కొంత. రెండో పేపర్లో మొదటి 75 ప్రశ్నలు Indian economy, AP economy, Andhra Pradesh ఆర్థిక వ్యవస్థ. ఎకానమీ అంటే మీకు తెలుసు, ఆర్థిక వ్యవస్థలో ప్రపంచంలో ఎక్కడైనా 3 రంగాలు ఉంటాయి. ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగం. ప్రాథమిక రంగం అంటే వ్యవసాయ రంగం, ద్వితీయ రంగం అంటే పారిశ్రామిక రంగం, తృతీయ రంగం అంటే సేవల రంగం. ఈ 3 రంగాలు కూడా ఇండియాలో ఎలా ఉన్నాయి, andhrapradesh లో ఎలా ఉన్నాయి. అలాగే ఆర్థిక సంస్కరణ 1991లో మన దేశంలో ఆర్థిక సంస్కరణలు ప్రారంభమైంది, వాటి ఫలితాలు ఏమిటి, నీతి ఆయోగ్, అలాగే పన్నుల విధానం, ఇవన్నీ కూడా ఇండియన్ ఎకానమీలో ఉన్నాయి. అలాగే ఏపీ ఎకానమీలో కూడా ఈ అన్ని అంశాలు కూడా ఉంటాయి. వీటికి సంబంధించి తెలుగు అకాడమీ వాళ్ళు, తెలుగు మీడియంలో రాసేటటువంటి వాళ్ళకి తెలుగు అకాడమీ వాళ్ళు ఇటీవల 2 బుక్స్ రిలీజ్ చేశారు. భారతదేశ ఆర్థిక వ్యవస్థ తెలుగు అకాడమీ, andhrapradesh ఆర్థిక వ్యవస్థ తెలుగు అకాడమీ, ఈ 2 పుస్తకాలు కూడా తెలుగు అకాడమీ వాళ్ళు ప్రింట్ చేశారు. ఒకవేళ మీ ఊళ్ళల్లో ఏ కాకినాడలోనో రాజమండ్రిలోనో అనంతపురంలో ఉన్నవాళ్ళు మీ ఊళ్ళల్లో దొరకకపోతే మీరు ఆ బుక్ షాప్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే vijayawada లో తెలుగు అకాడమీ సెంటర్ ఉంది, అక్కడి నుంచి తెప్పిస్తారు. ఇవి చదవటం చాలా అవసరం ఎకానమీకి సంబంధించి. వీటితో పాటు ఎకానమీలో లేటెస్ట్ విషయాలు తెలుసుకోవడానికి ఎకనామిక్ సర్వే అని చెప్పేసి బడ్జెట్ ముందు రోజు ఆర్థిక మంత్రి రిలీజ్ చేస్తారు. అంటే Indian economic survey, AP economic survey, ఈ రెండు కూడా తెలుగులో కూడా లభ్యం అవుతున్నాయి. తెలుగులో చక్కగా వాటిని తెలుగులో ట్రాన్స్లేషన్ చేశారు, అవి కూడా పుస్తకాల షాపులో దొరుకుతాయి. కాబట్టి ఎకానమీకి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, భారతదేశ ఆర్థిక వ్యవస్థ తెలుగు అకాడమీ, andhrapradesh ఆర్థిక వ్యవస్థ తెలుగు అకాడమీ, అలాగే AP economic survey, Indian economic survey latest అవి కూడా తెలుగులోకి వేర్చారు, అవి మీరు తీసుకుని చదవండి. ఇది 75 మార్కులు. రెండో భాగంలో ఈ పేపర్లో సైన్స్ అండ్ టెక్నాలజీ అంటాం, అంటే శాస్త్ర సాంకేతిక రంగాల అభివృద్ధి. ఇది ఒకప్పుడు మామూలుగా జనరల్ సైన్స్లో భాగంగా ఇచ్చేవాడు, ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీయే ఒక 75 మార్కులకి పెద్ద ఎత్తున కొత్తగా ఇవ్వటం ప్రారంభించాడు. కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీలో కూడా 5 చాప్టర్లు ఇచ్చాడు.
అంటే ప్రధానంగా భారతదేశం శాస్త్ర సాంకేతిక రంగాల యొక్క విధాన తీర్మానాలు, ఎటువంటి విధానాలను అనుసరిస్తుంది, పాలసీస్ ఏమిటి సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీలో భారతదేశం వివిధ రంగాల్లో సాధించినటువంటి అభివృద్ధి, ఉదాహరణ కమ్యూనికేషన్ రంగంలో కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, స్పేస్ టెక్నాలజీ కానీ, డిఫెన్స్ టెక్నాలజీ కానీ, వీటన్నిటిలో భారతదేశం సాధించిన సాధిస్తున్న అభివృద్ధి, భారతదేశం ప్రయోగిస్తున్నటువంటి శాటిలైట్స్, ఇవన్నీ కూడా అడుగుతాడు. అట్లానే మనకి పర్యావరణ సమస్యల మీద ఒక చాప్టర్ ఇచ్చాడు, బయోడైవర్సిటీ బయోటెక్నాలజీ మీద ఒక చాప్టర్ ఇచ్చాడు, నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ రిసోర్సెస్ అంటే సాంప్రదాయేతర ఇంధన వనరుల మీద ఒక చాప్టర్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా మనకి సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా ఇచ్చాడు. సైన్స్ స్టూడెంట్స్ చాలా ఈజీగా దీన్ని చేయగలుగుతారు కొద్దిగా కష్టపడినట్లయితే. మరి దీనికి సంబంధించి కూడా చాలా పుస్తకాలు ఉన్నాయి. ఎవరన్నా ఇంగ్లీష్ మీడియంలో సైన్స్ అండ్ టెక్నాలజీ చదవదలుచుకుంటే స్పెక్ట్రమ్ పబ్లికేషన్, ఇంగ్లీష్లో స్పెక్ట్రమ్ పబ్లికేషన్, ఇంగ్లీష్లో చక్కటి పుస్తకం వేశారు వాళ్ళు. దాన్ని మీరు సైన్స్ అండ్ టెక్నాలజీకి వాడుకోవచ్చు. తెలుగు మీడియంలో చదివేటటువంటి వాళ్ళు రెండు పుస్తకాలు, ఒకటి తెలుగు అకాడమీ వాళ్ళు సైన్స్ అండ్ టెక్నాలజీకి ఒక మంచి పుస్తకం వేశారు, ఇటీవలే అది విడుదలైంది. అట్లానే హైదరాబాద్ ఫ్యాకల్టీ హరికృష్ణ గారు అని చెప్పేసి ఆయన సైన్స్ అండ్ టెక్నాలజీకి ఒక బుక్ రాశారు. అది విన్నర్స్ పబ్లికేషన్ అని వాళ్ళు ప్రింట్ చేశారు. బహుశా ఈ వారంలో అది విడుదల అవుతుంది, విన్నర్స్ పబ్లికేషన్. అది కూడా మీకు ఉపయుక్తంగా ఉంటుంది. ఒకటి తెలుగు అకాడమీ వాళ్ళు సైన్స్ అండ్ టెక్నాలజీకి వేసిన పుస్తకం, రెండు హరికృష్ణ గారు రాసినటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ పుస్తకం. తెలుగు మీడియంలో ఈ రెండు పుస్తకాలు కూడా మీకు ఉపయోగపడుతుంది. అందువల్ల నేను ఇప్పుడు మీకు రెండు పేపర్లకు సంబంధించినటువంటి సిలబస్ చెప్పాను. మొదటి పేపర్లో ఆంధ్రుల చరిత్ర 75 మార్కులు, భారత రాజ్యాంగం 75 మార్కులు. రెండో పేపర్లో భారతదేశ andhrapradesh ఆర్థిక వ్యవస్థ 75 మార్కులు, సైన్స్ అండ్ టెక్నాలజీ 75 మార్కులు. ఈ 300 మార్కులు. ఈ 300 మార్కుల ఆధారంగానే మీకు ర్యాంకింగ్ ఇవ్వబడుతుంది. ఇదే కీలకం మనకి. ఈ ప్రిలిమినరీ మార్కులు ఇక్కడ కలవటం ఇదంతా కూడా ఉండదు కాబట్టి ఇంటర్వ్యూ కూడా ఉండదు, మీ అందరికీ తెలుసు. ఈ 300 మార్కులకి మీరు ఎన్ని మార్కులు సంపాదించారనే దాని మీద మీకు జాబ్ రావటం, ఎగ్జిక్యూటివ్ నాన్ ఎగ్జిక్యూటివ్ రావటం ఆధారపడి ఉంటుంది. అందుకని మీరు ఆషామాషీగా తీసుకోకుండా ఏదో గైడ్ చదివితే పాస్ అవుతాం, లేకపోతే ఏదో ఒక మెటీరియల్ చదివితే పాస్ అవుతాం అనుకోకుండా కొన్ని స్టాండర్డ్ బుక్స్ ఇప్పుడు నేను ఏమైతే చెప్పానో మీకు, ఎందుకంటే ఇది ఇప్పుడు ఏప్రిల్లో ఉన్నాం మనం, ఏప్రిల్ 20 దగ్గరలో ఉన్నాం. ఏప్రిల్ 28, మే 28, జూన్ 28, జూలై 28, అంటే 3 నెలలు ఉంది మీకు టైం, కావాల్సిన టైం. ఈ ఎలక్షన్స్, ఈ ప్రచారాలు మీరు పెద్ద పట్టించుకోవాల్సిన అక్కర్లు, మీ పని మీరు చేసుకోవటం. కాబట్టి ఆ బాగా చదువుకోవాలి, ఆ పుస్తకాలు చదువుతూ నోట్స్ రాసుకోవాలి. మనం మనం నోట్స్ అంతా రాయకపోయినా సినాప్సిస్ రాసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి భారత రాజ్యాంగం చదువుతున్నాం, ప్రాథమిక హక్కులు చదివారు ఆ చాప్టర్, ఆ చాప్టర్లో ముఖ్యమైన పాయింట్స్ ఏంటి సినాప్సిస్ రాసుకోవాలి. సినాప్సిస్ రాసుకుంటే మీకు మళ్ళీ చదివేటప్పుడు వెంటనే ఆ పాయింట్స్ అన్నీ గుర్తుకొచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అలా మన సొంత నోట్స్ మనం పరీక్షకి వెళ్ళేసరికి ఓ 400-500 పేజీలు అన్ని సబ్జెక్టులు కలిపి సొంత నోట్స్ మన దగ్గర ఉండాలి. అలా ఉన్నవాళ్ళు మాత్రమే ఈ పరీక్షల్లో విజేతలు అవుతారు. అందువలన అభ్యర్థులు చాలామంది ఫోన్ చేశారు కాబట్టి నేను ఈ వీడియో చేశాను. అలా మేము త్వరలోనే 4 సబ్జెక్ట్స్ కూడా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని కూర్చోబెట్టి ఒక ఆన్లైన్ మీకు ఒక ఆన్లైన్ అవగాహన సదస్సు కూడా మేము నిర్వహించబోతా ఉన్నాం. అలాగే ఆఫ్లైన్లో కూడా కొన్ని నగరాల్లో, ముఖ్యంగా vijayawada లేకపోతే రాజమండ్రి, ఇలా కొన్ని నగరాల్లో ఆఫ్లైన్ సదస్సులు ఫుల్ డే క్లాస్ పెట్టాలని కూడా మేము భావిస్తూ ఉన్నాం. అందుకని అభ్యర్థులు అందరూ కూడా ఈ వీడియో విన్నటువంటి వాళ్ళు ప్రిపరేషన్కి సంబంధించి మీరు ఏం పుస్తకాలు చదవాలనేది ఒక స్పష్టమైన అవగాహనతో ఉండి vijayawada నగరానికి సంబంధించి ఈ పుస్తకాలన్నీ లభ్యమవుతుంది. తెలుగు అకాడమీ సెంటర్ కూడా ఉంది. ఈ పుస్తకాలన్నింటినీ కూడా మీరు ఎక్వైర్ చేసి వాటిని చదువుతూ సొంత నోట్స్ తయారు చేసుకుని ఈ గ్రూప్ 2 పరీక్షకి ప్రిపేర్ కావాలని మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుతున్నాను.